భారత స్వతంత్ర పోరాటంలో RSS పాత్ర గురించి మాట్లాడితే ఇది చాలా చర్చనీయాంశంగా ఉంటుంది. RSSను 1925లో కేశవ బలిరామ్ హెడ్గేవార్ నాగపూర్లో స్థాపించారు. ప్రధాన ఉద్దేశం ఏమిటంటే హిందూ సమాజంలో ఏకత, క్రమశిక్షణ, సాంస్కృతిక పునర్జీవనం. స్వతంత్ర ఉద్యమంలో వీరి పాత్ర: ప్రత్యక్షంగా congress ఉద్యమాల్లో పాల్గొనలేదు. గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ లాంటి నాయకులు నడిపిన ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమము, అసహకరణ ఉద్యమము మొదలైన వాటిలో RSS పెద్దగా కనిపించలేదు. RSS లక్ష్యం రాజకీయ ఉద్యమం కాకుండా హిందూ సమాజాన్ని సుస్థిరం చేయడమే అని వారి నేతలు అప్పట్లో స్పష్టంగా చెప్పారు. సంఘం ఆందోళన కంటే శిక్షణపై దృష్టి పెట్టింది. స్వతంత్ర సమరంలో నేరుగా పాల్గొని జైలుకు వెళ్లిన సంఘ సేవకులు చాలా అరుదు. వారంతా ఎక్కువగా శాఖల ద్వారా యువతకు శారీరక, మానసిక శిక్షణ ఇచ్చే పనిలో నిమగ్నమయ్యారు. బ్రిటిష్ వ్యతిరేక పోరాటంలో విమర్శలు. కొందరు చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం RSS బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయలేదు. హిందూ సమాజ రక్షణే ప్రధానంగా చూసినందువల్ల జాతీయ విముక్తి పోరాటంలో వారిని పక్కకు తప్పుకున్న వారుగా విమర్శించారు. రక్షణాత్మకంగా చూసే వాదనలు. సంఘం అనుకూలులు మాత్రం చెబుతున్నది ఏమిటంటే RSS సభ్యులు వ్యక్తిగతంగా స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు, కానీ సంఘం పేరుతో కాదు. స్వాతంత్ర్యానికి ముందు హిందూ సమాజంలో ఐక్యత, క్రమశిక్షణ పెంచడం ద్వారా స్వతంత్రం తర్వాత బలమైన సమాజ నిర్మాణానికి పునాది వేసిందని అంటారు. RSS స్వాతంత్ర ఉద్యమంలో ప్రత్యక్షంగా పెద్ద పాత్ర పోషించలేదు అని ఎక్కువ చరిత్రకారులు చెబుతున్నారు. కానీ వారు స్వతంత్ర అనంతరం జాతీయ స్థాయిలో పెద్ద రాజకీయ, సామాజిక శక్తిగా మారారు. ఉదాహరణకి BJP. అంటే ఈ స్వాతంత్ర పోరాటంలో RSS చురుకైన పాత్ర కన్నా సాంస్కృతిక అండ్ సంఘటనల నిర్మాణం వైపు దృష్టి పెట్టింది. RSS గురించి అప్పటి congress మరియు ఇతర నాయకుల అభిప్రాయాలు కూడా చూద్దాము. కేశవ బలిరామ్ హెడ్గేవార్ 1920లో congress ఉన్నప్పటికీ తర్వాత congress పోరాట విధానాలతో విభేదించి బయటకు వచ్చారు. ఆయన అభిప్రాయం, భారతదేశానికి స్వాతంత్రం రావడం ముఖ్యమే, కానీ స్వతంత్రానంతరం దేశం బలంగా నిలవాలంటే హిందూ సమాజం ఏకత, క్రమశిక్షణతో ఉండాలి. అందుకే ఆయన రాజకీయ ఉద్యమాల కన్నా హిందూ సమాజాన్ని మేలుకొల్పడము ప్రధానంగా తీసుకున్నారు. ఎంఎస్ గోల్వాకర్ 1940 నుండి 1973 వరకు RSS నాయకుడు. ఆయన అభిప్రాయము, congress నడిపిన క్విట్ ఇండియా ఉద్యమంలో RSS ఎందుకు పాల్గొనలేదని అడిగితే, ఆ సమయంలో మన పని దేశ స్వాతంత్రానికి కాకుండా హిందూ సమాజ నిర్మాణానికి మాత్రమే పరిమితం. పెద్ద పెద్ద పోరాటాలు చేసేవి congress వంటి రాజకీయ పార్టీలు, ఆ పని మనది కాదు అని చెప్పారు. ఆయన రాసిన We Are Our Nationhood Redefined పుస్తకంలో భారతదేశం ఒక హిందూ రాష్ట్రమే అని స్పష్టం చేశారు. తర్వాతి నాయకులు బలరాం హెడ్గేవార్. స్వాతంత్ర సమరంలో నేరుగా జైలు శిక్ష అనుభవించని సంఘ సేవకులు చాలా తక్కువ.
ఎక్కువగా వారి మాట ఒకటే, రాజకీయ స్వేచ్ఛ మాత్రమే కాదు, హిందూ సమాజ ఏకత లేకుంటే దేశం నిలబడదు. కాబట్టి మేము రాజకీయాల్లో కాకుండా సమాజ నిర్మాణంలో ఉన్నాము. గాంధీ హత్య తర్వాత RSSపై ఆరోపణల సమయంలో గాంధీ ద్వారా తరువాత ప్రభుత్వం RSSను నిషేధించింది. అప్పుడు గోల్వాకర్ గారు చెప్పారు, RSS ఎప్పుడూ బ్రిటిష్ వ్యతిరేక పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొనలేదు, కానీ దేశభక్తిని పెంచడమే మా లక్ష్యం. హెగ్డేవార్ గారు స్వాతంత్ర ముఖ్యం కానీ హిందూ సమాజ ఏకత ఇంకా ముఖ్యమని నమ్మారు. గోల్వాల్కర్ గారు congress చేసిన ఉద్యమంలో కాకుండా RSS సమాజ బలపరచటంపై దృష్టి పెట్టిందని చెప్పారు. అందువల్ల RSS నాయకుల అభిప్రాయం రాజకీయ పోరాటం congress పని, మా పని సామాజిక సాంస్కృతిక పునర్నిర్మాణం అని తెలియజేశారు. మహాత్మా గాంధీ గారి అభిప్రాయం ప్రకారం గాంధీ గారు 1930లలో నాగపూర్ ప్రాంతంలో RSS కార్యకలాపాలు చూసి ఇలా అన్నారని రికార్డులు ఉన్నాయి. RSSలోని యువకులు క్రమశిక్షణ, దేశభక్తితో ఉన్నారు, కానీ వారి దృష్టి కేవలం హిందూ సమాజం పైనే ఉంది. ఇది దేశ ఏకతకు హాని కలిగించకూడదు. అంటే గాంధీ గారు వారి క్రమశిక్షణను మెచ్చుకున్నారు, కానీ సామాజిక విభజన ప్రమాదంపై ఆందోళన వ్యక్తం చేశారు. జవహర్లాల్ నెహ్రూ గారు అభిప్రాయం ప్రకారం నెహ్రూ గారు RSSను తీవ్రంగా విమర్శించారు. ఆయన మాటల్లో RSS అనేది ఫాసిస్టు శైలి గల సంస్థ, ముస్లింలు క్రైస్తవులపై ద్వేషం పెంచుతుంది. ఈ విధమైన విభజనాత్మక సంస్థ దేశానికి ప్రమాదకరం. 1948లో గాంధీ హత్య అనంతరం నెహ్రూ గారు RSSను నిషేధించడం కూడా చేశారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రకారం RSS గురించి ఆయన మొదట మిశ్రమ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆయన కనిపించింది RSSలో ఉన్న క్రమశిక్షణ, దేశభక్తి మంచివే, కానీ రాజకీయాలలో ప్రత్యేకంగా మత ఆధారిత రాజకీయాల్లో పాల్గొంటే ఇది దేశానికి హాని చేస్తుంది. గాంధీ హత్య తర్వాత పటేల్ గారు ఒక లేఖలో ఇలా రాశారు, RSS మరియు హిందూ మహాసభ వాతావరణం ద్వేషాన్ని వ్యాప్తింపచేస్తుంది. ఆ వాతావరణమే హత్యకు దారితీసింది. మొత్తంగా congress నాయకుల అభిప్రాయం క్రమశిక్షణ, సేవాభావం ఉన్నాయని అంగీకరించారు. కానీ RSS సంస్కృతి సంస్థగా ఉంటే బాగుంటుంది, రాజకీయ మతద్వేషం వ్యాప్తి చేస్తే ప్రమాదమని congress నాయకులు హెచ్చరించారు. అంటే గాంధీ మెచ్చుకున్నా గానీ జాగ్రత్త చెప్పాడు. నెహ్రూ మరియు పటేల్ గారు ఎక్కువగా విమర్శించారు.
మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.